మంచి లేటెస్ట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మంగళగిరిలో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. మంచి లైట్ వెయిట్ లో వచ్చేసాయి. బార్డర్ చూసారు కదా, కంచి సిల్వర్ బార్డర్ వచ్చేసింది. మంచి లెమన్ ఎల్లోకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ పళ్ళు లైన్స్ అండ్ కాంట్రాస్ట్ అయితే వచ్చేసింది. అండ్ కాంట్రాస్ట్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్స్ తో హైలైట్ అయ్యాయి. 2800 ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాము. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు సారీ, లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు సారీస్ అండి. 2800 ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాము. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. వావ్, మంచి లేటెస్ట్ లైట్ కనకాంబరం కలర్ అండి. ఎంత బాగుందో చూడండి. ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్, నెమలి డిజైన్ అయితే వచ్చేసింది. చాలా చాలా ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి. మనకి ప్లేన్ లో వచ్చేసాయి. కంచి బార్డర్ తో హైలైట్ కలర్ కాంబినేషన్ కి పర్పుల్ కాంబినేషన్ లో కంచి బార్డర్ తో వచ్చేసింది. పర్పుల్ కాంబినేషన్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది. లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు సారీస్ అండి. 2800 ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాము. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. మన న్యూ కాంచీపురం మహారాణి సిల్క్స్ ని సబ్స్క్రైబ్ చేయండి.